మన మనిషి జన్మ సృష్టించడం జరిగింది. కనుక రాక్షసుల్లాగా మాంసం తినటం, దేవతల్లాగా పాశం తినటం. కనుక ఏ దేవుడికైనా మగ దేవుళ్ళకైతేనేమో పాశం పెడతాం, ఆడదేవతలకినైతేనేమో పాశము మాంసం రెండూ పెడతాం. కనుక మనం మానవ జన్మ ఈ రాక్షసులు దేవతలు రెండు రూపకాలు కూడా మనలో ఉండి ఆ రెండు రూపకాలు మార్చేసి ఇది చాలా మంచి జన్మ కనుక చెట్టు కూడా పుట్టి ఆకు కూడా వచ్చి పూత కూడా పూసి కాయ కూడా కాసి రాలి కింద పడ్డదాన్ని తిని బ్రతికే వాళ్ళు వీళ్ళు. అందుకోసం కాబట్టి వీళ్ళు నారాయణ రూపకం. కనుక ఈ రాక్షసులు దేవతలు ఇద్దరిని మార్చేసారు కాబట్టి మనకేమొచ్చింది? రాక్షసుల బుద్ధి కాస్త మాంసం తినటం, దేవతల బుద్ధి కాస్త పాశం తినటం. దేవతల్లాగుండి కొంతమంది ఉండు ఉండి వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు, కొంతమంది రాక్షసుల్లాగా బ్రతుకుతూ ఉంటారు. కనుక మొత్తం కూడా మహావిష్ణువే, మహావిష్ణువే మనిషి జన్మ. కానీ వాళ్ళిద్దరిని మార్చేయటం వలన వాళ్ళ రూపకం అనేది మనకి, వాళ్ళ జ్ఞానం అనేది మనకి అవ వచ్చింది. కనుక మాంసం అంటే వీళ్ళు ఎటుకూడి తినాలి అని చెప్పని బ్రహ్మ ఈశ్వరుడు పోతే మహావిష్ణువు ముగ్గురు కలిసి వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈ కోడి మేక పోతే ఇసుమంటి చిన్న చిన్న జీవరాశులన్నిటినీ ఈ మాంసానికి మనకి నరులు కాబట్టి పెద్ద పెద్ద జీవాలు తినకుండా ఇదిగో మేక కోడి ఇసుమంటి ఏమైనా సరే తినొచ్చు చేప అని చెప్పని మనకి ఇచ్చారు. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఇవి కూడా జాలక ఈ ఆవుల్ని దున్నల్ని వాటిని కూడా మనం సంహరించుకొని తింటున్నాం. కానీ అసిమెంటి తినటం తప్పు. ఏటుకెద్దు కాదు పాడికి బెర్ర కాదు. కాబట్టి ఈ కోడి మేక ఇసిమెంటి చిన్న చిన్న జీవరాశుల్ని తినొచ్చు. కానీ ఏటికెద్దు పాడికి బెర్ర అన్న వాటిని వాటిని కొయ్యకూడదు, వాటిని తినకూడదు. వాటిని సంరక్షణతో వాటిని అన్నిటిని కూడా చాక్కొని వాటి పాలు పెరుగుతోటి మనం తిని బ్రతకాలి. కనుక ఇవన్నీ గ్రహించి మనం బ్రతకాలి. ఈ మానవ జన్మ చాలా మంచి జన్మ. కాబట్టి ముందల ఈ విషయాన్ని తెలుసుకోండి. ఏం తినాలి, ఏం తినకూడదు, ఏ.